Hi viewers, feeling very very happy and proud also. నాకు బాగా నచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు ఒకే నిర్ణయం తీసుకున్నారు ఒకే విషయం. ఒకరు RahulDravid, ఇంకొకరు PawanKalyan. Rahul ద్రావిడ్కి 2017 జనవరిలో 52వ స్నాతకోత్సవం బెంగళూరు విశ్వవిద్యాలయం యూనివర్సిటీ డాక్టర్ ప్రదానం చేయడానికి రమ్మని, డాక్టర్ ప్రదానం చేస్తాం రండి సార్ అన్నారు. సార్, I'm just cricketer, నేను డాక్టరేట్ తీసుకునే స్థాయికి నేను ఎదగల. సమాజంలో ఎంతోమంది గొప్పలు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, వాళ్ళని పిలవండి, వాళ్ళకి డాక్టరేట్ ఇవ్వండి, నాకు వద్దు సార్ అని చెప్పేసి సున్నితంగా తిరస్కరించాడు. ఎప్పుడైతే 2017 52వ స్నాతకోత్సవం బెంగళూరు యూనివర్సిటీకి సంబంధించి. నౌ ఈ వెల్స్ యూనివర్సిటీ అంటారు, విస్తాస్ అంటారు, అంటే Vels Institute of Science Technology and Advance Studies. Okay, top most యూనివర్సిటీలో ఒకటి. అండ్ చెన్నై పల్లవరంలో మెయిన్ ఏరియాలో ఉన్నటువంటి పెద్ద క్యాంపస్ అంటే ఇదే. నాక్ గుర్తింపు ఏ గ్రేడ్ కూడా. అండ్ అద్భుతమైనటువంటి వాళ్ళ దగ్గర స్టూడెంట్స్ కావచ్చు, ఫ్యాకల్టీ కావచ్చు, ఫెసిలిటీస్ సూపర్ అనమాట. అండ్ యూనివర్సిటీ కూడా మంచి ఏమంటారు గుర్తింపు అనేది ఉంది. అంటే ఎందుకు ఇంత ఇన్డెప్త్ వేలో చెప్తున్నానంటే, మన దగ్గర కొంతమందికి సన్మానాలు చేస్తూ ఉంటారు, కొంతమంది డాక్టరేట్లు ఇస్తూ ఉంటారు. ఎవరు వీళ్ళు ఏందిరా అంటే అంతా కూడా భజన బ్యాచ్, సొల్లు బ్యాచ్. అంటే నేను అందరూ కాదు, కొందరు ఎవరైతే అర్హత లేని వాళ్ళకి అందుతూ ఉన్నాయో, ఎవడు పడితే వాడికి సన్మానాలు చేస్తున్నారు, ఎవడు పడితే వాడికి డాక్టరేట్లు ఇస్తున్నారు, వాళ్ళకి సంబంధించి అంటున్నారు. అందుకే ఎటువంటిది కాదురా బాబు, కొంచెం గట్టిదే గొప్పదని చెప్తాను. బెంగళూరు యూనివర్సిటీ అంటే చెప్పేదేనో టాప్ అది. సో ఇప్పుడు ఈ వేల్స్ యూనివర్సిటీ సంబంధించేసి వాళ్ళు 14వ స్నాతకోత్సవం ఈ జనవరిలో జరుపుకోబోతా ఉన్నారు. కోఇన్సిడెన్స్ చూడండి, RahulDravid ఎంత ఇష్టపడే వ్యక్తి, PawanKalyan ఎంత అభిమానించే వ్యక్తి. అక్కడ 2017 జనవరి, ఇక్కడ 2024 జనవరి. ఆయనకి డాక్టరేట్, ఈయనకి డాక్టరేట్. ఆయన తిరస్కరించాడు, ఈయన తిరస్కరించాడు. ఏమన్నాడు PawanKalyan? సార్, మీరు నాకు డాక్టరేట్ ఇవ్వాలని అనుకోవటం అక్కడ నాకు గౌరవం కనిపించింది, కానీ నాకు అర్హత లేదు సార్. ఇప్పుడు మీరు నాకు ఇస్తున్న డాక్టరేట్ ఎందుకు? నేను ఎంత సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నా అని చెప్పేసి. ఎస్, నేను చేస్తున్నా, కానీ ఇంకా నేను చాలా చేయాలి. డాక్టరేట్ అందుకునే స్థాయికి నేను ఇంకా రాలా, నేను ఇంకా చాలా సాధించాలి సార్, నాకు వద్దు సార్, నేను రాలేను సార్ స్నాతకోత్సవం కూడా అని చెప్పేస్తున్నాను. డాక్టరేట్ అందుకోలేను, మీరు అతిథిగా స్నాతకోత్సవం రమ్మన్నారు, అది కూడా నేను రాలేను సార్ అని చెప్పేసి అన్నారు. దీనిని సమాజంలో గొప్ప వాళ్ళు, మేధావులు ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి సార్ అన్నారు. ఇది ఎప్పుడు నేను చెప్పేది, నేను పాటించేది, ఇదిగో నేను అభిమానించే వాళ్ళు కూడా ఫాలో అవుతూ ఉంది. మనం ఇచ్చే పొజిషన్లో ఉండాలి. ఏదైనా తీసుకుంటున్నామంటే మనకి ఆ అర్హత ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. ప్రేమ విషయం అదే చెప్తా, ప్రేమించే ముందు నీకు అవతల వారి ప్రేమ పొందే అర్హత ఉందా లేదో ఆలోచించు. వన్స్ ప్రేమించాక అర్హత కోల్పోకుండా జీవించు అంటాను. నేను లావణ్య అనే అమ్మాయిని ఇష్టపడ్డానండి, ఓకేనా? ఆమె కూడా నన్ను ఇష్టపడింది, ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత నా లావణ్యకి జీవితాంతం ఎక్కడ ఏమాత్రం కూడా ఆ ప్రేమ అనేది నేను మిస్ అవ్వనివ్వకూడదు. ఆ అర్హతని కోల్పోకుండా నేను జాగ్రత్త కాపాడుకోవాలి జీవితాంతం. సో ఇదే ఇక్కడ డాక్టరేట్లు అందుకున్న వాళ్ళు కూడా దానికి తగ్గట్టు వాళ్ళు ఉండాలా. ఫస్ట్ అది అర్హత ఉండాలి, ఆ తర్వాత దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయగలగాలి. మన సమాజంలో ఉంటారు అనకూడదని లేకి బ్యాచ్ ఉంటారు కొంతమంది. పద్మశ్రీలు పద్మభూషణ్లు వస్తాయి, డాక్టరేట్లు వస్తాయి, కానీ నీచాతి నీచగా వరస్ట్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. నాకు అనిపించింది వీళ్ళకి ఇచ్చిన వాళ్ళు వీటిని బ్యాక్ ఎందుకు తీసుకోరు, ఇప్పుడు వీళ్ళు బిహేవియర్ చూసి అనిపిస్తూ ఉండింది. సో అర్హత అనేది మనకు ఉంటేనే తీసుకోవాలి. అండ్ ఆల్వేస్ మనది పై చేయిగా ఉంటూ 10 మందికి మన చేతితోనే మంచి అనేది చేస్తూ ఉండాలి. అదే ఈరోజు PawanKalyan కూడా ఫాలో అవుతున్నాడు, చాలా హ్యాపీగా ఉంది నాకు. నేను ఎప్పుడు ఫాలో కూడా అదేనండి.